అంటే మొత్తం కనపడుతుంది. సార్, కొంచెం ముందర పోతే
అవును సార్.
ఎందుకు సర్ప్లస్ అంటున్నారు మీరు?
సార్, అక్కడ వియర్ ఉంది సార్.
డౌన్ ఉంది కాబట్టి.
అర్థమైంది కానీ ఇప్పుడు ఎక్సెస్ ఉన్నప్పుడు దాన్ని ఎందుకు ఓపెన్ చేయట్లేదని అడుగుతున్నాను.
అంటే మనకు వాటర్ నీడ్ ఇరిగేషన్ పర్పస్ నీడ్ ఉంటేనే అది
Irrigation purpose.
Only for irrigation sir. కొన్ని ఓన్లీ ఫర్ ఇరిగేషన్ ఉంటాయి, కొన్ని డ్రింకింగ్ వాటర్ ఉంటే పెద్ద ట్యాంక్ అయితే వాటి డ్రింకింగ్ వాటర్ పర్పస్.
ఇప్పుడు అది స్లూస్ గేట్స్ మీరు only మనకి అంతా ఇక్కడ సరిపోదు, ఇక్కడ మనకి ప్లేస్ లేనంటి టైంలో కిందకి వదిలేస్తే అప్పుడు క్రాప్ డ్యామేజ్ అవుతాయి.
Only for irrigation sir. అవును సార్.
ఇప్పుడు ఇది ఉంది కాదు కదా, ఫిజికల్గా మెజర్ చేసినప్పుడు ఇప్పుడు మనం కొన్ని ట్యాంక్స్ 75 to 100%, 50 to 75% అని పెట్టినాం కదా, అంటే అక్కడ స్టోరేజ్ హైట్ బట్టి చెప్తారా ఎట్లా? అది
నో సార్, స్టోరేజ్ కెపాసిటీ ఉంది. అంటే వాటర్ కెపాసిటీ
ఎట్లా తెలుస్తుంది మీకు అక్కడ ఎన్ని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్
వచ్చినప్పుడే ఈ స్ట్రీమ్ ఉంటుంది సార్. నార్మల్ డేస్లో ఈ స్ట్రీమ్ ఉండదు. రివర్ లాగేస్తుంది.
దీనికి ఎక్కిందంటే మా ఊరు
దీనికి ఎక్కిందంటే అయిపోయింది.
మా ఊరు డేమేజ్ అది.
అవుతుందా? ఇది మనకి ఇది చేస్తే అయిపోయినట్టు ఇది మనకి ఎక్కువ. This is లో లెవెల్ పాస్వేనా? ఇది
లో లెవెల్ ఉంటే మనం చేపించాం సార్. యాక్చువల్గా రీచ్ అయింది సార్.
ప్లేస్లో ఉన్నది కొంచెం లో లెవెల్ పాస్వే,
ఇది కంప్లీట్ అయిపోతే
కంప్లీట్ అయిపోతే will be closing that.
but that is also కాస్ట్లోనే కదా. అది దానికి ఏమంటారు?
అంటే డైవర్షన్.
Diversion.
Pipe culvert
ఏయ్.
అంటే చేశారు, చేసేది కాదు, ఇప్పుడు మనం వచ్చి మీరు చేశారు.
కొంచెం మనం లాంగ్ షాట్ ఎక్కువ పడకుండా.
అచ్చా, వాటర్ పైన నుంచి కిందకి రాకుండా.
అదొకటి ఎంట్రన్స్ లో కూడా బాగా హైట్ వేస్తారు. ఇదంతా వేస్ట్.
ఆ.
మనకు తెల్లారి పొద్దున్న చేయడానికి కూడా వాడతాం. ఇలాంటి వాటర్ మెయిన్ వాటర్.
ఇప్పుడు ఏదైనా మనకి అపార్ట్మెంట్ కింద
చేయొచ్చు.
రోడ్ అండర్ బ్రిడ్జెస్ అవి కూడా రైల్వే అండర్ బ్రిడ్జెస్.
ఇది మనకు 10 మినిట్స్లో 4500 మీటర్స్. ఈ ఫోము వాటర్ మిక్స్ అయ్యి మనకు ఫోమ్ కాంపౌండ్ వాటర్ మిక్స్ అయ్యి ఫోమ్ లాగా వస్తుంది. ఫోమ్ లాగా వచ్చేసి మనకు ఆయిల్ ఫైర్స్ పుట్టతాయి. ఈ జెట్ లాగా వస్తుంది, ఇంకొకటి మిస్ట్ లాగా వస్తుంది, ఫాగ్ లాగా వస్తుంది. రెండు రకాలుగా వాడతాం. ఎలక్ట్రిక్ వైర్ మీద వాడినప్పుడు జెట్టు పడితే షాక్ వస్తుంది, మిస్ట్ లాగా వస్తుంది.
ఇదంతా ఫైర్కి ఒకటి మాత్రం మీరు అక్కడ ఉన్న లైఫ్ జాకెట్ ఒకటి దీంట్లో అంటే వాళ్ళు ఎవరైనా పట్టుకోవడానికి మీరు కూడా యూజ్ చేస్తారు?
ఇప్పుడు మనము మేము
మీరు కూడా యూజ్
కూడా చేస్తాము. మనకు మన ఫ్లోలో పర్సన్ ఉన్నప్పుడు అతనికి ఇచ్చేసి మేము వచ్చేసి లాగేస్తాం.
ఆయన
బయటకు వచ్చేస్తాం.
ఇట్లాంటివి ఎన్ని ఉన్నాయి మన లైఫ్ బాయ్? ఇది
ఇది 10 ఉన్నాయి సార్. ఇక్కడ 5 ఉన్నాయి, మనకు 4
సేమ్ సెటప్ ఆర్మీలో కూడా ఉందా?
అవును.
తర్వాత మళ్ళీ ఏమి ఇన్ఫెక్షన్ లేకుండా ఏమైనా ఉందా?
ఇంకా ఏం లేదు సార్, ఆరబెట్టి
అంతేనా?
అది వుడ్ కట్టర్ సార్. అది ఉంది. ఆ రేడియేషన్తో మనము అంటే బాడీ మనకు ఇబ్బంది కాకుండా ఇక్కడ
లోపల ఎంత మనిషి పడతారు దీంట్లో?
ఇది 700 kg
700 kg.
700
Already మీ మోటార్లు ఇవన్నీ వెయిట్ అవుతుంది కదా, అది కాకుండా.
అది రాకుండా ఇంకోటి హైడ్రేటర్ లైట్ చాలా మంది లైట్.
పైన
పాస్ మెథడ్లో దీన్ని ఉపయోగిస్తాం సార్. పి అంటే ఫస్ట్ పుల్ చేస్తాం, పిలిచి తీసేస్తే
కూడా లోతు ఎంత?
5 metres
5 meters
5 meters లోత. సర్కంఫరెన్స్ 20,
20 meters.
20 5
లోతు 5 మీటర్స్. 5 మీటర్స్ అంటే చాలా అయింది, ఇంత అయింది ఆల్మోస్ట్.
సార్, 5 మీటర్స్ వరకు లో
అంత పైన ఉంటే కింద వరకు డిటెక్ట్ చేయగలుగుతాం.
డెప్త్ డిటెక్ట్ దీన్ని చూపిస్తుంది సార్ మీకు ఆబ్జెక్ట్.
ఈ ఆబ్జెక్ట్ని చూపిస్తుంది. ఫిషెస్ ఉన్నా కూడా కనిపిస్తాయి.
ప్రతి ఒక్కరి దగ్గర వండుకుంటురా
ఇక్కడ ఫిషెస్ చిన్న బాడీ అయితే పెద్దగా కనిపిస్తుంది సార్.
వెళ్ళు.
ఫిషెస్ చిన్న చిన్నగా
పెద్ద ఉంటే కనిపిస్తాయి.
దానికి ఈ బ్లేడ్లని యూజ్ చేస్తూ మనం కట్ చేయడానికి ఉపయోగపడతాయి సార్. ఇది వుడ్ కట్టర్ సార్. ఇది ఏదైనా చెట్లు గిట్లు ఇరిగిపోయినప్పుడు ఇట్లా దీని ద్వారా మనం చేయొచ్చు సార్. ఇది ఫ్యూల్ ద్వారా ఇది వుడ్ కట్టర్ ఉపయోగిస్తుంది సార్.
ఇది ఆర్సీసీ అట్లాంటిది ఉంటే కూడా కట్ చేస్తాయి.
కట్ చేస్తారు సార్.
ఎమర్జెన్సీ వస్తేనే we will ready sir.
అచ్చా, ఎందుకంటే సాకెట్ అంటే మనకి ఏదైనా అపార్ట్మెంట్ లాగా కూలిపోతే ఎప్పుడైనా
Yes yes yes
Yes yes sir.
ఇరుక్కుంటే అట్లాంటి దానికి.
Sir.
cut చేసుకోవచ్చు సార్.
4 ఇంచెస్ గ్యాప్ ఉన్నప్పుడు దీన్ని కింద ఇట్లా పెట్టి పైకి లేపుతారు. 21 టన్స్ వరకు లిఫ్ట్ చేస్తుంది పైకి. ఇది
వెహికల్ యాక్సిడెంట్ అయినప్పుడు
వెహికల్ ఖర్చుకున్నప్పుడు కూడా ఏది తీయడానికి మంచి ఎక్కువ డ్యామేజ్ కాకుండా స్లోగా ఇట్లా తీస్తారు సార్, వెడల్పు కింద నుంచి పైకి లిఫ్ట్ చేయాలి.
పైకి లిఫ్ట్, మనిషిని కూడా లిఫ్ట్ చేస్తుందా?
అవును, లిఫ్ట్ చేస్తుంది.
21 tons 21 tons lift చేస్తుంది సార్ అది.
21 tons lift వస్తుంది. 21 tons ఇది.
ఇన్ని ప్లేస్లోనే?
అవును, 4 ఇంచెస్ గ్యాప్ ఉంటే దీన్ని ఇట్లా దూరించి లేపుతుంది.
అచ్చా, 4 ఇంచ్ విడ్త్ అంటే ఇదే 4 ఇంచ్.
ఏది గ్యాప్ లేనప్పుడు క్రేన్స్ వాటి ద్వారా తీయలేనప్పుడు దీన్ని ఇట్లా కొంచెం 21 tons వరకు వెయిట్ మోయగలుగుతాం.
Long sir.
21 tons అంటే చాలా ఎక్కువ. అంటే రాయి ఉన్నా కూడా దాన్ని కూడా.
ఏది పెద్ద బిల్డింగ్నే రెండు ట్రక్కులు, పెద్ద ట్రక్కులను లేపగలుగుతాం ఈజీగా లేపగలుగుతాం.
బట్ ఏరియా అయితే ఇంతే ఉంది కదా, వెయిట్ అంతా మధ్యలో రివర్లు వెళ్ళిపోతుంటే దీని మీద పట్టుకొని కూర్చుంటే మీరు
దీని మీద మనం బ్యాక్ రిమోట్ ద్వారా బ్యాక్ తీయొచ్చు సార్.
తెప్పించుకుంటారు. ఇది వాటర్ మీద అతను మనిషి ఇట్లా పట్టుకొని కూర్చోవాలి, లాక్కుంటారు.
ఒకవేళ మనిషి కాన్షియస్లో ఉంటే దీని మీద మనం లైఫ్ బాయ్స్ కానీ లైఫ్ జాకెట్స్ కానీ పంపించచ్చు సార్. మనిషి దగ్గరికి పంపించేసి అతనికి అది ఇచ్చేసి మళ్ళీ రివర్ తీసుకొచ్చి మనం బోట్ పంపించే వరకు సేఫ్టీ సార్ ఇది. అయితే మనిషి అన్కాన్షియస్లో ఉంటే కూడా మనం దీని మీద ఇంకొకరు వెళ్ళొచ్చు సార్. వెళ్ళొచ్చి మనం లైఫ్ జాకెట్తో మనం ఎలాగో సేఫ్గా ఉంటాం కదా సార్ అక్కడ.
తర్వాత అయితే డిజాస్టర్ అయితే మాత్రం మనకి చాలా
Useful sir, 100%.
అంటే should be very much పక్కా ఉండాలి. బట్ కొంచెం ఎర్రర్ అయినా కూడా దీంట్లో అంతా.
అంటే దీనివల్ల గవర్నమెంట్
యూజ్ చేసిన హ్యాండిల్ కట్టర్ సార్. ఏమైనా బిల్డింగ్ కొలాప్స్ అయినప్పుడు మనం వెళ్ళలేని పరిస్థితులు అక్కడ.
TC505S model sir. Sir, ఇది మల్టీ కేబుల్ వించ్ సార్. దీన్ని మన దగ్గర ఉన్న వెహికల్ DCMతో ఫిక్స్ చేసి సార్, లోతట్టు ప్రాంతాల్లో పడిపోయిన వెహికల్స్ కానీ మనుషుల్ని కానీ వాల్యుబుల్ థింగ్స్ని కానీ బయటకు వస్తుంది సార్.
5 టన్ వరకు లోపల వాటర్ లోపల కూడా వెళ్ళి లాగుతుంది.
లాక్కోవచ్చు సార్.
ఎట్లా అది కింద ఉన్నది ఎట్లా లాగుతుంది? అది ఏదైనా హుక్ లాగా ఉందా?
అవును సార్, దీని సాయంతో చేసుకుంటాం సార్.
ముక్కు నుంచి పైకి మనిషి ఏదైనా
పైకి
దగ్గర
ఇది రెయిన్ పర్పస్లో నైట్ టైంలో రిపేర్ అవుతుంది సార్. ఇది రెయిన్ వాటర్ ప్రూఫ్ సార్. ఇది వచ్చేసి డాంగ్ సార్. అది
సార్ ఇది అవుట్ బోర్డింగ్ మిషన్ సార్. ఇది 30 HP motor. ఈ మోటార్ తీసుకొని ఇక్కడ ఫిట్ చేసుకొని మనం.
అది మనకి
ఆటోమేటిక్ ఏదైనా బటన్ నొక్కితే అదే లేపేటట్టు.
అందరికీ కూడా నమస్కారం. ఈరోజు మనం ఇక్కడ రావడం కూడా ముఖ్య ఉద్దేశం అంటే మీరు లాస్ట్ 3-4 డేస్ నుంచి చూస్తున్నారు, మన గవర్నమెంట్ నార్థన్ తెలంగాణలో స్టేట్ గవర్నమెంట్ నుంచి ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ అనేది ఇప్పుడు లాస్ట్ 3-4 డేస్ నుంచి కురుస్తున్న వర్షం కాబట్టి ఎలాంటిది మనకి ముందు నుంచే కూడా ఇక్కడ కృష్ణా రివర్ ఉంది, అక్కడ తుంగభద్ర రివర్ ఉంది. కాబట్టి మనకి ఇక్కడ స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ ఉండడం అనేది చాలా స్ట్రాటజిక్ లొకేషన్ కూడా వాళ్ళు సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. మనం ఈ రోజు మన ప్రిపేర్డ్నెస్ గురించి మనం ఇక్కడ వస్తే ఇందాక చెప్పిన మీకు కూడా వర్క్ సాటిస్ఫాక్షన్ అనేది చాలా ఉంటుంది. మీకు ఎట్లా వర్క్ సాటిస్ఫాక్షన్ ఉంటుందో అలాగే మనకి కూడా మీరందరూ ఉన్నారని మనకు కూడా చాలా నెమ్మదిగా వెళ్ళవచ్చు. ఎందుకంటే ఏదైనా డిజాస్టర్ అయితే మనం ఎట్లా రెస్పాన్స్ చేయాలి, మనకున్న సివిలియన్ ఫోర్సెస్ అయినా పోలీస్ ఫోర్సెస్ అయినా దీనికోసం పర్ఫెక్ట్గా ట్రైన్ అయి ఉంటే మీరంతా ఇప్పుడు ఒక ఎక్స్పర్ట్ లాగా ముందు ఒక ఎలాగో డాక్టర్ ఉంటే ముందు ఏముంటే ఆయన అన్ని రోగాలకి ఒకటే డాక్టర్ చూసుకుంటే ఇప్పుడు చాలా స్పెషలైజేషన్ వెళ్ళి normal police force, civilian police force కాకుండా this is like a specialized elite force లాగా. ఎందుకంటే ఇది అందరూ కూడా చేయలేరు, చాలా మందికి ఏమి వర్క్ ఉండకపోవచ్చు, కానీ ఎప్పుడు మీ వర్క్ ఉంటుంది అప్పుడు మీ పాత్ర అనేది చాలా ఇంపార్టెంట్. అంటే life and death. So life and death ఎవరు డిసైడ్ చేస్తారంటే ఆ టైంలో మీరు డిసైడ్ చేస్తారు. మీరు ఇప్పుడు కరెక్ట్గా మీకు చెప్తున్న ట్రైనింగ్ని మనకున్న ఎక్విప్మెంట్స్ని చూసుకొని కరెక్ట్ మీరు వాడతారంటే చాలా మంది సేవ్ డెవలప్ అవుతుంది, కంట్రీ డెవలప్ అవుతుంది. దాంట్లో భాగంగానే ఇప్పుడు మనకి ఇదంతా మంచి ఎక్విప్మెంట్స్ ఇప్పుడు అడిగితే దాదాపు 30-40 లాక్స్ ఆ ఎక్విప్మెంట్ కోసం ఖర్చు చేయడం జరిగింది. మీకంతా ట్రైనింగ్ కూడా ఇస్తున్నారు ఎస్డిఆర్ఎఫ్, ఎన్డిఆర్ఎఫ్. ఇంత గవర్నమెంట్ ఎందుకు ఖర్చు పెడుతుంది అంటే ప్రజలకి మీ తరఫు నుంచి ఒక నమ్మకం, మనకి కూడా ఇప్పుడు మనకి ఒక నమ్మకం ఉంది, మీరు ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళు ఉన్నారంటే మనం నెమ్మదిగా ఉండొచ్చు. ఎలాంటి ఫ్లడ్స్ వచ్చినా, హెవీ రెయిన్స్ వచ్చినా, ఫైర్ వచ్చినా, ఎలాంటి డిజాస్టర్ వచ్చినా కూడా మనం చూసుకోవడానికి ఎస్డిఆర్ఎఫ్ ఉన్నారు అన్న ఒక నమ్మకం ఉంది. సో మీరు అందరూ కూడా ఈ నమ్మకంని నిలబెట్టుకుంటారని నేను అనుకుంటున్నాను. ఇది మీరు అందరూ వెరీ ఫస్ట్ బ్యాచ్ ఈ ఫిబ్రవరి 2025 నుంచి ఫస్ట్ బ్యాచ్ స్టార్ట్ చేశారంటున్నారు. మీరు ఇప్పుడు చేస్తే నెక్స్ట్ సబ్సిక్వెంట్లీ మీరు కొన్ని సంవత్సరం తర్వాత ఎవరైనా వేరే వాళ్ళు ఉంటే కూడా మీకు చూసి వాళ్ళు అరే మనం కూడా ఈ ఇలైట్ ఫోర్స్కి చేరుకోవాలి. ఏదైనా మీరు మీ స్టోరీస్ కూడా లాస్ట్ అందరూ రిటైర్ అయినప్పుడు మీరు ఒక 25-30 ఇయర్స్ బ్యాక్ చూస్తే మనం ఏం చేసాము, ఏమి సొసైటీకి ఏమి ఇచ్చామని మీరు తిరిగి చూస్తే ఇలాంటి దాంట్లో మీరు చాలా మంది లైఫ్ సేవ్ చేసి ఉంటే మీ పిల్లలకి మనం కాపాడాలన్న మీ రోల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఇట్లాంటి మంచి పనిని అండ్ వెరీ కీలకమైనది, వెరీ టెక్నికల్ అంటే వెరీ స్పెసిఫిక్, అందరూ చేయలేని పని, ఓన్లీ ట్రైన్ పర్సన్ చేయాల్సిన పని ఇది ఉంది. కాబట్టి మీరందరూ ఇప్పుడు ఫస్ట్ బ్యాచ్ ఉంది కాబట్టి బాగా నేర్చుకొని సొసైటీ మంచి సర్వీస్ అందిస్తారని నేను కోరుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
గద్వాల జిల్లా పోలీస్ యంత్రాంగం తరఫున స్వాగతం, సుస్వాగతం.
మీ అందరికీ తెలుసు, ఇప్పుడు disaster management or disaster response అనేటటువంటిది కానీ డైరెక్ట్గా ఆనరబుల్ పిఎం గారు సూపర్వైజ్ చేస్తారు. అదేవిధంగా స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ అథారిటీకి హెడ్గా ఆనరబుల్ సీఎం గారు ఉంటారు. అదేవిధంగా డిస్ట్రిక్ట్ డిజాస్టర్ రెస్పాన్స్ అథారిటీకి కలెక్టర్ గారు హెడ్గా ఉంటారు. అంటే రానున్నటువంటి పరిస్థితుల్లో అంటే మనకి ఎన్విరాన్మెంటల్ ఎఫెక్ట్స్ అనేటటువంటి చాలా పెరిగిపోయి క్లౌడ్ బర్స్ట్లు, ఫ్లాష్ ఫ్లడ్స్, ఎర్త్ క్వేక్స్, అదేవిధంగా ఫైర్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా రాను రాను పెరిగిపోతున్నాయి. సో దీనికి భాగంగా గవర్నమెంట్ తరపు నుంచి ప్రిపేర్డ్నెస్ కూడా బాగా పెరిగింది. సో ఎప్పుడు గవర్నమెంట్కి ఎలాంటి అవసరం వచ్చినా కూడా ఫస్ట్ ఉండేటటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ 60% ఫోర్స్ బెటాలియన్స్ నుంచే ఉన్నారు. సో అద్భుతమైన అవకాశం అనుకోవచ్చు. అంటే మనం ప్రజలకి సేవ చేయడంలో ఇంకొక అడిషనల్ హ్యాండ్గా ఉంటూ ఎట్ the same